ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి. నిజమైన సుఖం అనేటువంటిది ఒకటి ఉంది. ఈ నిజమైన సుఖం కాకుండా అపేక్షించిన సుఖములు అంటే మనం కోరుకునే సుఖాలు ఉంటాయి. అపేక్ష అంటే కోరిక. అపేక్షించిన సుఖములు పోనీ అలా పొందడానికి నువ్వు కోరుకున్న సుఖాలు నువ్వు పొందగలుగుతున్నావా? పొందడానికి ప్రయత్నిస్తున్నానండి. ఎందుకు ఏడుపు? నీకు భగవంతుడు ఇచ్చినటువంటి సుఖాన్ని యాక్సెప్ట్ చేసి ఆ రకంగా ఉండగలిగినటువంటి చేస్తే మంచిదా, లేకపోతే నువ్వు దేని సుఖాన్ని అనుకుంటున్నావు దానికోసం ఊరికి రావడం మంచిదా? తెల్లవారుజామున ఎక్కువ చలిగా ఉంది, ఇవన్నీ కప్పుకుంటే కానీ సుఖంగా ఉండదు. ఎండ వస్తున్న కొద్దీ కప్పుకుంటే సుఖంగా ఉండదు, తీసి పారేయాల్సి వస్తుంది. మరి అంతేనా? ఎగ్జాంపుల్ డైరెక్ట్ మన ఎవరు ఏం చెప్పక్కర్లే. నువ్వు కోరినటువంటి సుఖాలు నీ కంట్రోల్లో ఉంటాయా? చక్కగా విడమర్చి గ్రహించువాడే నిజమైన విద్వాంసుడు అసలు చెప్పారు. నిజంగా తెలిసినటువంటి వాడు ఎవరంటే పండితులు, విద్వాంసుడు అంటే ఎవరంటే ఇందులో ఉన్నటువంటి కిటుకులన్నీ కూడా విడమర్చి గ్రహించినటువంటి వాడు. ఏది నిజమైనటువంటి సుఖం, ఏది మనం అనుకున్నటువంటిది, దీన్ని జాగ్రత్తగా విడమర్చుకుని భగవంతుడు ఇచ్చినటువంటి దాన్ని ఫాలో అవుతూ మిగిలినటువంటి వాడిని ఇగ్నోర్ పక్కన పెట్టు. మనకి ఏది హితమో ఏది మంచిదో అదే నిజంగా సుఖాన్ని ఇచ్చేటువంటిది అని దాన్ని ఫాలో అవ్వడం కోసం ప్రయత్నం చేసి మిగిలినటువంటి వాడిని, ఎందుకంటే చేయవలసిన వాటిని మాత్రమే మనం చేస్తూ ఉండి చేయదలిచినటువంటి వాడిని తర్వాత చేద్దాం తోసేసే పక్కకి. నీకు చేద్దాం అనిపించింది, ఇది చేయవలసిందే చేయదలిచిందా, నువ్వు చేద్దాం అనుకుందా చేసి తీరాల్సిందే. చేయవలసిందైతే వెంటనే స్టార్ట్ చేయడం, చేయదలిచిందా తర్వాత చేద్దాం. కానీ మనం ఏం చేస్తాము, చేయదలిచిన వాటిని ముందు చేస్తాము, చేయవలసిన వాటిని తర్వాత చేద్దాం. రివర్స్లో ఉంటుంది మనంతా కూడా, అది చిక్కు.